హాయ్ అండి, one more evening mini vlog. నాలుగు రోజులు ఊరు వెళ్తేనే ఇంటి మీద ధ్యాస అనుకుంటా, కానీ ఒక పూట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఇంటి మీదే ధ్యాస. హౌస్ వైఫ్స్కి ఇల్లే ప్రపంచం కదండి, మరి అలానే ఉంటుంది. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈవినింగ్ వచ్చేసరికి హడావుడిగా పనులు అయితే చేసుకుంటాను. ఫస్ట్ ఫ్లోర్కి ఉన్న ప్రాబ్లమ్ ఏంటో కానండి, ఇల్లు ఎక్కువగా దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. నేను మార్నింగ్ క్లీన్ చేసి వెళ్ళినా కూడా ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి kitchen counter, dining table, floors అన్నీ దుమ్ము దుమ్ముగా ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకోవడమే పని అయిపోతుంది నాకైతే. ఫ్రిడ్జ్లో పాలు తీసేసి పక్కన పెట్టుకున్నాను, కూల్ తగ్గిన తర్వాత వేడి చేసుకుంటానని. ఇంకా కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేశాను, గిన్నెలన్నీ సింక్లో వేసేసుకున్నాను. ఇంకా డైనింగ్ టేబుల్ కూడా క్లీన్ చేశాను. మాది డైనింగ్ టేబుల్ ఎప్పుడు చిందరవందరగా ఉంటుందండి, ఎందుకంటే ఇల్లు కొద్దిగా కంజక్స్డ్గా ఉంటుంది కదా, ఎక్కువ థింగ్స్ అనేవి యూజ్ అయినవన్నీ నేను డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుంటాను అనమాట. అందుకే అలా ఉంటుంది. డైనింగ్ టేబుల్ మీద తినేది ఏమి ఉండదండి, ఇలా అన్ని పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అంతేని. ఇంకా ఇల్లు అయితే తుడిచేసుకున్నాను, పడుకునే ముందు మాప్ పెట్టేసుకుంటాను అనేసి. ఇంకా కొద్దిగా గిన్నెలు అయితే సింక్లో ఉంటే అవన్నీ తోమేసి ఫస్ట్ మ్యాట్ పైకి వెళ్ళేసి డోర్ అయితే వేసుకొని వచ్చేసాను. ఎందుకంటే తర్వాత మర్చిపోతాను, పిల్లలకి వేయమంటే వాళ్ళు అస్సలేరు, చీకటి ఉంటుంది మేము వెళ్ళము అనేసి అంటారనమాట. అందుకనేసే ఇంకా నేను నార్మల్గా డైలీ అయితే బట్టలు ఉతకనండి, ఎక్కువగా ఉతికితే మేడ పైన వేసుకుంటాను. ఇంకా ఇన్నర్స్ టవల్స్ అయితే ఇలా గట్టు మీద వేసుకుంటాను. అవన్నీ తీసేసి ఫ్రెష్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఈవినింగ్ కంపల్సరీ దీపం పెడతానండి, అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈరోజు డిన్నర్ కోసం చపాతీ పిండి, దోశ పిండి ఏం లేవండి, అందుకనేసి మా బాబుకి అడిగితే నాకు ఎగ్ రైస్ చేసి మమ్మీ అనేసి అన్నాడు. మా ఆయనకు ఫోన్ చేశాను, ఎగ్ రైస్ చేస్తాను మీ ఇద్దరికంటే సరే అని చెప్పారు. ఇంకా మా పాప నేను ఇప్పి అయితే చేసుకున్నాము. ఒక పక్క పాలు వేడి చేసుకుంటూ ఇప్పికి కావాల్సినవన్నీ టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకున్నాను. బాబుకి మా ఆయనకి ఎగ్ రైస్ చేస్తాను. ఇప్పుడు మా బాబు తినేస్తాడు, మా ఆయన వచ్చినప్పుడు కొద్దిగా వేడి చేసేస్తాను అనేసి ఇద్దరికి సరిపడేటట్టు ఎగ్ రైస్ చేసేసాను. ఇంకా మేమిద్దరం ఇప్పి చేసుకొని తిన్నాము. వాడికి ఎగ్ రైస్ చేసావు, నాకు ఆమ్లెట్ అయినా వెయ్యానంటే ఆనియన్స్ వేయకుండా పాపకు ఆమ్లెట్ వేసి ఇచ్చాను. అక్కడికి ఒక అరగంట పోయిన తర్వాత వాళ్ళకి పాలు ఇచ్చేసి నేను కూడా కొద్దిగా పాలు తాగేసాను. మిగతా పాలు అయితే పెరుగు తోడు పెట్టేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.